Chittoor జిల్లా దిన్నేపల్లిలో ఓ పుట్టలోంచి కుప్పలు తెప్పలుగా పాములు బయటపడటం కలకలం రేపింది. మామిడి తోటకు కాపలాగా ఉన్న వ్యక్తిని ఓ పాము కరవడానికి ప్రయత్నించింది. భయపడిన అతడు గ్రామస్తులను వెంట తీసుకెళ్లి పుట్టను తవ్వాడు. ముందుగా ఓ పెద్ద పాము బయటకొచ్చింది. దాన్ని కొట్టి చంపేశారు. ఆ తర్వాత మరో ఇరవై ఐదు పాము పిల్లలు బుసలు కొడుతూ బయటకొచ్చాయి. ముందు భయపడిన గ్రామస్తుల తర్వాత అందరూ కలిసి వాటిని చంపేశారు. చిత్తూరు జిల్లాలో పాముల కలకలంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ నడి తెలుసుకుని. దామోదర్, ముందు తల్లి పాము, తర్వాత ఇరవై ఐదు వరకు పిల్ల పాముల కలకలంపై తాజా అప్డేట్ ఏంటి?
దేవి, పెద్ద పంజాని మండలం దీనిపల్లి సమీపంలోని ఒక మామిడి తోటలో కాపలాదారు తోటమాలిగా పెద్దప్ప అనే వ్యక్తి ఉన్నాడు. నిన్న సాయంత్రం సమయంలో అతను తోటలో తిరుగుతున్న సమయంలో ఒక నాగుపాము అతన్ని చంప కాటేయడానికి వెంటపడింది. ఈ సమయంలో అతను పక్కకు తప్పుకుని సమీపంలో ఉన్న గ్రామస్తులను తీసుకుని ఆ పాము దూరిన పుట్టలే పుట్ట వరకు తీసుకెళ్లాడు. దీంతో గ్రామస్తులు అది పెద్ద పాముగా భావించి దాని వల్ల భవిష్యత్తులో కూడా ప్రమాదం ఉంటుందని భావించి ఆ పుట్టను పూర్తిగా తవ్వేశారు. తవ్వితే పుట్ట పుట్టలో నుంచి పెద్ద పాము రావడంతో దాన్ని గ్రామస్తులు కొట్టి చంపేశారు. అయితే ఆ అనూహ్యంగా ఆ పుట్టలో నుంచి మరో ఇరవై ఐదు వరకు పిల్ల చిన్న నాగుపాము పిల్లలు బయటికి రావడంతో పాటు అవి బుసలు అవి కూడా బుసలు కొట్టడంతో గ్రామస్తులు భయపడి వాటిని కూడా పూర్తిగా తొలగించేసి వాటిని కాల్చివేసినట్లు తెలుసు కాల్చివేశారు దేవి. మొత్తం మీద ఇది ఆ గ్రామంలో సంచలనం కలిగిస్తుంది. ఒకేసారి పాము గుడ్లు పెడితే కేవలం పది ఐదు గుడ్లు పెట్టి వాటిని పొదుగుతాది అని అనుకుంటారు. అవి కూడా చాలా వరకు ఆ గుడ్లను పాము తినేసే తినివేస్తుంది. కేవలం ఒకటి రెండు పాము పిల్లలు మాత్రమే బతికే అవకాశం ఉంది. కానీ ఏకంగా ఇరవై ఐదు గుడ్లను పెట్టిన పాము వాటిని జాగ్రత్తగా పెంచి పొదిగి ఆ తర్వాత వాటిని పెరిగే వరకు దాన్ని ఏమి ఎటువంటి నాశనం చేయకుండా ఆ పాము ఉండడాన్ని కూడా గ్రామస్తులతో పాటు స్థానికులు అక్కడికి పెద్ద సంఖ్యలో వచ్చి అక్కడ చూసి వారు ఆశ్చర్యపోయిన సంఘటనగా చెప్పవచ్చు. కేవలం పాము తన పిల్లల్ని తాను చంపుతుందనే భావన ప్రచారంలో ఉన్న నేపథ్యంలో ఇక్కడ చూస్తే కేవలం మొత్తం అన్ని పాములను ఎంత జాగ్రత్తగా ఆ పాము సంరక్షించుకుంటుందన్న విషయాన్ని వారికి అర్థమైంది. మొత్తం మీద అయితే గ్రామస్తులు మాత్రం ఇన్ని పాములు ఒకేసారి బయటపడడంతో పూర్తిగా భయపడి వారు వెంటనే వాటిని చంపివేసి పూర్తిగా కాల్చివేసిన కాల్చివేశారు Devi.
Right Damodar, thank you.